ఇంకా దీంట్లో పూరీల్లో కానీ చపాతీల్లో కానీ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇంకా వేడి వేడి అన్నంలో ఒక నెయ్యి కానీ ఇంకా ఆవకాయ కానీ వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పు ఈజీగా ఫైవ్ మినిట్స్లో టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకుని మనం పప్పుతో కానీ మీకు ఇష్టమైన పూరి. హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పప్పు టమాటా. ఈ పప్పు టమాటా చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. అలాగే ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు ఈ పప్పు టమాటా అనేది. ఇంకా మార్నింగ్ అప్పుడు హడావుడి లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకునే ఈ పప్పు టమాటాకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఇలా కుక్కర్ గిన్నెలో వేసుకుని కప్ ఒక కప్పు వాటర్ వేసుకుని దాంట్లోకి రెండు టమాటాలు, ఒక ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసి మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మూడు విజిల్స్ వచ్చేటంత వరకు మనము కుక్కర్ని ఉంచాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయేటంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఆవిరంతా పోయిన తర్వాత మనము మూత తీసి చూద్దాము. పప్పు అనేది ఇప్పుడు రెడీ అయిపోతుంది. ఈ లోపల మనకి పోపు దినుసులు కూడా రెడీ చేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పప్పు అనేది చాలా మెత్తగా కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ పప్పు ఇలాగ మీకు ముద్దపప్పు కింద కావాలి ఇలా గట్టిగా అనుకుంటే ఇలానే మనకు కాస్త సాల్ట్ వేసుకుని పోపు అనేది పెట్టేసుకోవాలి. లేదు మనకి కాస్త ఈ లూజ్గా కావాలి అనుకుంటే నేను ఏ విధంగా తయారు చేస్తాను అనేది ఇప్పుడు చూసి చూసేయండి. నేనైతే నాకు కొంచెం లూజ్గా కావాలనిపించింది. ఇప్పుడు నేను కొద్దిగా దీంట్లోకి వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాసు వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకుని ఈ పప్పుని ఇలాగ అయితే కలిపేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకున్నాను కదా, రుచికి సరిపడా సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఇంకా ఇక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా, మనం పచ్చిమిర్చి వేసుకున్నాము కాబట్టి మీకు కాస్త ఎర్రగా కనిపించాలంటే ఒక అర స్పూను కారం కూడా వేసుకున్నాను నేను. కారం కూడా వేసుకున్న తర్వాత మనము అంతా బాగా కలిపి ఒక టూ మినిట్స్ అలాగా స్టవ్ పై పెట్టి ఆన్ చేసుకుని స్టవ్ పై పెట్టుకున్నాం అనుకోండి. వీటెక్కిన తర్వాత ఇలా అయితే కొంత ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనము పక్కకు దింపేసుకుని పోపు దినుసులు అనేవి రెడీ చేసుకోవాలి. పోపు దినుసులకి రెండు ఎండుమిర్చి, రెండు రుబ్బల కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక మూడు నాలుగు ఎల్లుల్లిపాయల్ని ఇలాగా మొయ్యి మొయ్యిగా దంచుకుని ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఒక స్పూను నూనె అనేది వేసుకుని నూనె వీటెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ ఒకేసారి కూడా వేసుకోవచ్చు. లేదంటే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేగిన తర్వాత అలా ఒక్కొక్కటి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ అప్పుడు ఇంకా హడావుడి ఉంటుంది కదండి. అలాగే నేను ఇంకా ఫోన్ కూడా స్టాండ్కి అమర్చలేదు, ఎందుకంటే టైం బాబుకి లేట్ అవుతుంది అని చెప్పేసి నేను చేతితోటే పట్టుకుని వీడియో అనేది తీయడం జరుగుతుంది. అందుకని మీకు కాస్త వీడియో అనేది అటు ఇటు కదులుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఇంకా ఇలాగ మనము ఇంకా నూనె అనేది కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మేము ఎక్కువ వద్దని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా నూనె అనేది ఇంకా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెంమంది నూనె ఎక్కువ ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు ఎక్కువ వేసుకోండి. తక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా పోపు పెట్టేసుకున్న తర్వాత ఇలా పోపులన్నీ వేగిన తర్వాత ఇలా పప్పులు వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఇప్పుడు పప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. అంతేకాదు ఈ పప్పు టమాటా అనేది మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇలా నేను ఇంకా పప్పు చేసాను కదా, దీంట్లోకి అయితే ఇంకా పూరి కూడా చేస్తున్నాను. పూరి ఇంకా ఈరోజు శనివారం కాబట్టి పప్పు అయితే చేసుకున్నాం కదా, ఇంకా దీంట్లోకి ఇంకా టిఫిన్ కూడా కలిసి వస్తుందని చెప్పేసి నేను పూరి అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా దీంట్లో పూరీల్లో కానీ చపాతీల్లో కానీ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇంకా వేడి వేడి అన్నంలో ఒక నెయ్యి కానీ ఇంకా ఆవకాయ కానీ వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పు ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే కుక్కర్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ అప్పుడు టైం కూడా కలిసి వస్తుంది కదా. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే పప్పు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ ఇవ్వండి.